హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం Ask యొక్క ఎగ్జిబిషన్కి రావడం జరిగింది. ఆనాటి కాలంలో ఇలా వస్త్రాన్ని కప్పుకునేవారు. తర్వాత రాను రాను ఏమైందంటే గుహల్లో ఉండడం జరిగింది. గృహల్లో రావడం తర్వాత ఏమైందంటే క్లాత్, టైప్స్ ఆఫ్ క్లాత్స్ అంటే రకరకాల క్లాతులు రావడం జరిగింది. తర్వాత ఏంటంటే రాను రాను బట్టలు నేయడం, తర్వాత అలా ప్యాంటు షర్టు ఇలాంటి డ్రెస్సెస్ ఇవన్నీ కూడా రావడం జరిగింది. తర్వాత మనం చూసుకున్నట్లయితే గాంధీ గారి టైంలో ఈ యొక్క వీళ్ళని వాడేవారు. అంటే ఇది ఒక ఖాదీ చక్రం ఇక్కడ రాయడం జరిగింది. అంటే అప్పుడు గాంధీ గారి టైంలో ఈ ఖాదీ చక్రాన్ని వాడడం జరిగింది. తర్వాత అలా అప్డేట్ అవుతూ అవుతూ చేనేత మగ్గంలో కూడా బట్టల్ని నేసేవారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలామంది చేనేత కార్మికులు కూడా దీన్ని ఉపయోగిస్తున్నారు. తర్వాత మనం చూసుకున్నట్లయితే తర్వాత మళ్ళీ అప్డేట్ అవ్వడం జరిగింది. అప్డేట్ యొక్క బట్టలు రావడం జరిగింది. ఇంకా చూసుకున్నట్లయితే అప్పట్లో ఎంతోమంది సినీ నటులు కూడా ఇలాంటి యొక్క డ్రెస్సెస్ని వేసుకుంటూ ఉండేవారు. ఇంకా సినిమాస్లో కూడా ఈ యొక్క వీటిని ఎక్కువగా చూపించేవారు. ఉదాహరణగా చూసుకున్నట్లయితే ఆ హీరోస్ చూడండి, మీకు తెలుస్తుంది. సీతాదేవి కావచ్చు, ఇంకా జమున వారు కావచ్చు, వీరందరూ కూడా ఏంటంటే రకరకాల మంచి యొక్క దుస్తులు వేసుకునేవారు. ఇంకా వాళ్ళ నటన కూడా ఎంతో ఆకర్షణీయంగా ఉండేది. వాళ్ళ యొక్క బట్టలు, వాళ్ళ యొక్క నడవడిక చూసి అందరూ కూడా అలా ఉండాలి అని అనుకునేవారు. కాబట్టి మనం అందరం కూడా వాళ్ళ యొక్క సినిమాస్ని ఇప్పటికీ చూస్తున్నాం, అవునా కదా? చూడండి, ఎందుకంటే వాళ్ళ యొక్క వస్త్రధారణ చూసుకున్నట్లయితే రాను రాను ఏమైందంటే మన యొక్క ఇండియాలో రకరకాల వస్త్రధారణలు ఉన్నాయి. చూసినట్లయితే చూసారా ఇక్కడ ఎన్ని వస్త్రధారణలు కనబడుతున్నాయో. తర్వాత రాను రాను ఏమవుతుందంటే స్కూల్స్లో చూడండి ఇలా ఇలా రావడం జరిగింది. అంటే 9,000 బాలికపై ఇలా చేయడం జరిగింది. ఇంకా ఏంటంటే ఒక పార్క్ చూడండి, పార్క్లో యత్నయత్నం అంటే ఒక ఆత్మహత్య అదే హత్య చేయడం జరిగింది. ఇంకా ఏం చేసుకుంటే సూపర్ మార్కెట్లో కూడా, సూపర్ మార్కెట్ చూసారా ఎలా ఉందో, సూపర్ మార్కెట్లో కూడా ఏం జరిగింది, లైంగిక దాడి జరిగింది. అంటే హాస్పిటల్ అనేది ఒక దేవాలయం లాంటిది. అలాంటి దేవాలయంలో కూడా మనకి రక్షణ లేకపోతే ఎలాగా? ఒకసారి చూసుకున్నట్లయితే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సమయంలో కూడా ప్లాన్ చేసి, అంటే ఒక పల్లెటూరులో ఒక ప్లాన్ చేసి ఒక ఆడపిల్లని ప్లాన్ చేసి పాడు చేయడం అనేది జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, అసలు దీనికి సొల్యూషన్ ఉందా అని చూసుకున్నట్లయితే మన ధార్మిక శాస్త్రాలు ఇదే విషయాన్ని చెప్తున్నాయి. మన వస్త్రధారణ మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా అంటే మన గ్రంథాల్లో కూడా ఇదే విషయాన్ని చెప్పడం జరిగింది. మీరు ఏవైతే వస్త్రాలు వేసుకుంటారో వాటిని కప్పుతూ వేసుకోండి అలా అని చెప్పి మూడు గ్రంథాల్లో కూడా చెప్పడం జరిగింది. ఉదాహరణగా చూసినట్లయితే సీతాదేవి గారు కూడా ఎప్పుడు కూడా తన కొంగుని కప్పుకుంటూ వారి యొక్క జీవితాన్ని గడిపారు. అలాగే ఇంకా ఏంటంటే ఇంకా చాలామంది కూడా ఉదాహరణగా చూసిన మరియమ్మ వారు కూడా తన యొక్క కొంగుని వేసుకుంటూ తను ఎంతో మర్యాదగా జీవితాన్ని గడిపారు. అలాగే రాను రాను కూడా ప్రవక్తలందరూ కూడా వాళ్ళ భార్యల్ని చాలా పవిత్రంగా చూసేవారు. కాబట్టి మనం అందరూ కూడా ఏం చేయాలంటే ఒక వస్త్రాన్ని మనం చాలా జాగ్రత్తగా కప్పుకోవాలి. Thank you friends.